ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణం వ్యవహారానికి సంబంధించి ఉచ్చు బిగుస్తోందా? తాజాగా ఈ వ్యవహారంలో మిధున్ రెడ్డి ఇప్పటికే ముందస్తు బెయిల్ కోరుతూ కోర్టును ఆశ్రయించారు. అయితే ఆయనకి మరొకసారి చుక్కెదురైంది. కోర్టు బెయిల్ విషయంలో, ముందస్తు బెయిల్ విషయంలో నిరాకరించింది. Jagan ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సిఐడి నమోదు చేసిన కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆయన ముందస్తు బెయిల్ కోసం ఆయన పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. ఆయన పిటిషన్ని కొట్టేసింది. రికార్డులను పరిశీలిస్తే మిధున్ రెడ్డి పేరును నిందితుల జాబితాలో చేర్చలేదు అని గుర్తు చేసింది. ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం కలిగించారనే ఆరోపణలపై దర్యాప్తు ప్రాథమిక దశలో ఉన్నప్పుడు బెయిల్ పిటిషన్కు విచారణ అర్హత ఉండదు అని కూడా తేల్చెప్పింది. ఈ దశలో అరెస్టుపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా పేర్కొంది. మద్యం కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ మిధున్ రెడ్డి పిటిషన్ వేశారు. ఇటీవల జరిగిన విచారణలో పిటిషనర్ తరపు న్యాయవాది టి నిరంజన్ రెడ్డి, సిఐడి తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, పీపీ మొండ లక్ష్మీనారాయణ వాదనలు అయితే వినిపించారు. తీర్పు రిజర్వ్ చేసిన న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ఈ నిర్ణయాన్ని అయితే ప్రకటించారు. వాస్తవానికి మనం రిజర్వ్ చేశారు తీర్పు, వస్తుందా లేదా బెయిలు ఏంటని అనుకుంటే అసలు ఆయన పేరే నమోదు అందులో వేయలేదు కాబట్టి, పిటిషన్లో ఎక్కడ ప్రస్తావించలేదు కాబట్టి సిఐడి, ఇక అలాంటప్పుడు ఎందుకు ఆందోళన చెందాల్సిన అవసరం ఉంది అనేదే ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నం ఏదైతే చేశారు అది సక్సెస్ అవ్వలేదు. ఆ పిటిషన్ అయితే కొట్టేసింది హైకోర్టు. మరి ఇంక తదుపరి కార్యాచరణ ఏంటి? ఆయన అసలు విచారణకు పిలుస్తారా లేదా? ఆయన పేరు లేనప్పుడు ఇంకా ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం లేదు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.